కార్మిక కర్షక సోదరి సోదరులారా, దీనిని జయప్రదం చేయాలి అంటున్నాయి. అసలు ఎందుకోసం ఈ సమ్మె చేస్తా ఉన్నారు? దేనికోసం? కేంద్ర బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జ్ ప్రకటిస్తూ లక్షలాది కుటుంబాలకు ఇంటింటికి వెళ్ళి క్యాంపెయిన్ చేయాలని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ను నిర్వహించాలని joint platform of trade unions, ఉద్యోగ సంఘాల అఖిల భారత ఫెడరేషన్లు మరియు సంయుక్త కిసాన్ మోర్చా అఖిల భారత స్థాయిలో నిర్ణయించాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చాయి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చి పది సంవత్సరాలు పూర్తయింది. అయినా రైతాంగ కార్మిక ప్రజల సమస్యలను పరిష్కరించలేదు. భారత్ వెలిగిపోతుంది, అచ్చాదిన్ ఆయేగా, Vishwaguru, Atmanirbhar Bharat, make in India వంటి మోసపూరిత విధానాలు ఇచ్చి ఏమీ ఒరగలేదు. బీజేపీ అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీనిచ్చారు. నేడు ఉద్యోగ కల్పన పడిపోయింది. నిరుద్యోగం గత యాభై సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. శ్రామికుల నిజవేతనాలు ఇరవై శాతం తగ్గిపోయాయి. ప్రపంచంలోని నూట ఇరవై ఐదు దేశాల్లో ఆకలితో భారత్ నూట పదకొండవ స్థానంలో ఉంది. మానవ అభివృద్ధిలో నూట తొంభై ఒకటి దేశాల్లో ఇండియా నూట ముప్పై రెండవ స్థానంలో ఉంది. హ్యాపీనెస్ ఇండెక్స్ ప్రకారం సంతోష జీవన సూచి రెండు వేల ఇరవై మూడు ప్రకారం నూట ఎనభై దేశాల్లో భారత్ నూట అరవైవ స్థానంలో నిలిచింది. బీజేపీ నరేంద్ర మోడీ విధానాల వల్ల కార్పొరేట్ సంస్థల లాభాలు గరిష్ట స్థాయికి చేరాయి. రెండు వేల ఇరవై మూడు పాలకుల కార్పొరేట్లకు టూ పాయింట్ ఫోర్టీన్ ల్యాక్స్ కోట్ల బ్యాంకుల రుణాలను మాఫీ చేశారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో ఒక శాతంగా ఉన్న బడా కార్పొరేట్ల వాస్తవ ఆదాయం ముప్పై శాతం వృద్ధి చెందగా పేదల వాస్తవ ఆదాయం పదకొండు శాతం పడిపోయింది. ధరలను నియంత్రిస్తామని వాగ్దానం చేసిన బీజేపీ ప్రభుత్వం హయాంలోనే ధరలు కనివిని ఎరుగని రీతిలో ముప్పై శాతం నుండి యాభై ఆరు శాతం వరకు పెరిగాయి. పెట్రోల్ ఉత్పత్తులపై కేంద్ర ప్రభుత్వం పన్నుల వాటాను రెండు వందల నలభై మూడు శాతానికి పెంచింది. ఉద్యోగాలు అందుబాటులో లేనందున స్వయం ఉపాధిలో సరైన వేతనం లేని కార్మిక కుటుంబాలకు పెరుగుతున్నాయి. స్విస్ బ్యాంకు నుండి నల్లధనాన్ని వెనక్కి తెచ్చి పేదవారి బ్యాంకు ఖాతాల్లో పదిహేను లక్షలు డిపాజిట్ చేస్తామన్న మాటను మర్చిపోయారు. మోడీ విధానాల వల్ల మధ్యతరగతి ప్రజా జీవితాల్లో అతుకు ఏదైతే బతుకులు అతలాకుతలమయ్యాయి. ప్రభుత్వ రంగ సంస్థల సహజ వనరులను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల మయం చేసింది. వ్యూహాత్మక అమ్మకాల పేరుతో ప్రభుత్వ రంగ సంస్థల్లో వంద శాతం వాటాలు తెగతున్నాయి. నేషనల్ మానిటైజేషన్ ఫ్లైడన్ ఎన్ఎంపి పాలసీ ద్వారా మౌలిక వసతులను లీజు పేరుతో ప్రైవేటీక ప్రైవేటీకరిస్తున్నది.
ఉద్యోగులు ఉద్యోగుల కష్టార్జితమైన పీఎఫ్ పెన్షన్ నిధుల ప్రైవేట్ insurence, మ్యూచువల్ ఫండ్ సంస్థలకు కట్టబెడుతున్నది. సింగరేణిలోని నాలుగు బొగ్గు గనులను వేలం వేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నది. కార్మికులు, మధ్యతరగతి ప్రజల్లో అత్యధిక పాలసీదారులుగా ఉన్నటువంటి ఎల్ఐసి వాటాను అమ్మేందుకు తెగబడుతుంది. కార్పొరేటు ఎగ్గొట్టిన రుణాల్లో ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో నిర్వీర్యం చేస్తున్నది. ఈ విధానాలు ఉద్యోగుల భద్రతతో పాటు దేశ ఆర్థిక స్వలంబనకే ముప్పు తెస్తున్నాయి. అనేక త్యాగాలతో పోరాడి సాధించుకున్న తెలంగాణ కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తెచ్చింది. కనీస వేతనాలు నిర్ణయించే విధానానికి స్వస్తి పలికింది. సమ్మె హక్కును కాలరాస్తున్నది. పీఎఫ్, ఈఎస్ఐ వెల్ఫేర్ బోర్డులను నిర్వీర్యం చేస్తున్నది. తిరిగి పన్నెండు గంటల పని విధానం అమల్లోకి తెస్తున్నది. కాంట్రాక్టు లేబర్ విధానం అన్ని రంగాల్లో మరింత పెంచి శ్రమ దోపిడీకి గురి చేస్తున్నది. కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు నిర్ణయించేందుకు బీజేపీ ప్రభుత్వం అంగీకరించడం లేదు. కోట్లాది మంది కార్మికులను వర్తించే ఈఎస్ఐ, పీఎఫ్ పెన్షన్ నెలకు పదివేలకు పెంపు, సిపిఎం పన్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరణ వ్యతిరేకిస్తున్నది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ను నియమించకుండా జాప్యం చేస్తున్నది. గ్రామీణ ప్రాంతాల్లో కొద్దో గొప్ప ఉన్నటువంటి ఉపాధి దొరుకుతుంటే అది ప్రజా పోరాటాలతో పాటు పార్లమెంట్లో వామపక్షాల కృషి వల్ల వచ్చి ఉపాధి హామీ పథకం వల్లనే ఈ పథకాన్ని కూడా ఎత్తివేయాలని బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతున్నది. కూలీల జీవనాధారంగా ఉన్నటువంటి ఈ పథకాన్ని బడ్జెట్ తగ్గించారు. ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకు విస్తరించేందుకు నిరాకరిస్తున్నది. ప్రతి వ్యక్తికి రెండు వందల రోజుల పని, ఆరు వందలు రోజువారీ వేతనం ఇవ్వాలన్న డిమాండ్ను ఖతారు చేయడం లేదు. దళితులు, గిరిజనులు, బలహీన బలహీన వర్గాల ప్రజల కోసం నలభై సంవత్సరాల నుండి కొనసాగుతున్న స్కీమ్లను బలోపేతం చేయడం లేదు. దేశంలో సుమారు కోటి మంది పనిచేస్తున్న కేంద్ర స్కీముల్లో ప్రభుత్వ నిధుల్లో కోత పెట్టింది. ఈ ఇవాళ తీర్మానం ప్రకారం వీరిని కార్మికులుగా గుర్తించడం, కనీసం వేతనాలు చెల్లించడం, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత. వీటిని అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ ఉన్నది. రెండు వేల పద్నాలుగు స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు రైతులు పండించిన పంటకు ఎంఎస్పీ మినిమం సపోర్ట్ పైన చెల్లిస్తామన్న హామీని బీజేపీ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర M C two plus fifty percent ఉండేలాగా చట్టబద్ధత కల్పించాలని, కేరళ కేరళ తరహా రుణ విమోచన చట్టం తీసుకురావాలని, అన్ని బ్యాంకుల సంస్థల నుండి ఒకేసారి రుణమాఫీ చేయాలని, విద్యుత్ సవరణ చట్టం ద్వారా విద్యుత్ రంగ ప్రైవేటీకరణకై నిలుపుదల చేయాలని, మూడు రైతు చట్టాల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయలేని సుదీర్ఘకాలంగా సంయుక్త కిసాన్ మోర్చా చేస్తున్న డిమాండ్లను పట్టించుకోవడం లేదు. కార్పొరేట్ అనుకూలంగా నయా ఉదారవాద ఎజెండాను దూకుడు ముందుకు తీసుకువెళ్లాలని కార్పొరేట్ మతోన్మాద శక్తులను వైఫల్యాలను ప్రజల రోజువారీ సమస్యల దృష్టికి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నాయి. ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి తమకు వ్యతిరేకంగా గొంతెత్తిన ప్రతిపక్షాలను, ఉద్యమకారులను అణిచివేస్తున్నది. సిబిఐ, ఈడీ, IT వంటి సంస్థలను వారు జేబు సంస్థలుగా ఉపయోగించుకొని వాటి స్వయం ప్రతిపక్ష దెబ్బతీస్తున్నది. ప్రశ్నించే మీడియాను లొంగదీసుకొని అణిచివేస్తున్నది. హక్కులకై పోరాడే వారిపై నిర్బంధం ప్రయోగిస్తూ ఉపా లాంటి చట్టాలను ప్రయోగించి నిర్బంధిస్తున్నారు.
భారత రాజ్యాంగాన్ని అందులో పొందుపరిచిన లౌకికవాదాన్ని తారుమారు చేస్తూ హిందూ రాజ్యస్థాపన లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ తన ఎజెండాను ముందుకు తీసుకెళ్తుంది. నిరుద్యోగం, ధరల పెరుగుదల, పేదరికం, ఆకలి మొదలైన కీలక అంశాలను ప్రజల దృష్టి నుండి మరల్చడానికి ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో మతతత్వ శక్తులు ఇప్పుడు రామాలయ ప్రారంభోత్సవం అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాయి. ఈ కార్యక్రమాన్ని ఒక మతం వారు జరుపుకునే కార్యక్రమంగా కాకుండా ఇతరుల మనోభావాలను దెబ్బతీస్తున్నది. రాజ్యాంగానికి, లౌకిక విలువలకు తిలోదకాలు కాస్తూ మొత్తం ప్రభుత్వ కార్యక్రమంగా మోడీ భజనగా మార్చివేశారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసమే ఈ తంతు. ఇలాంటి స్వార్థపూరిత ప్రయోజనాలను కార్మికుల, రైతుల, కూలీలను, సాధారణ ప్రజానికంను అర్థం చేసుకుని ప్రతిఘటించాలి. కార్మిక వర్గ ప్రజలు ఐక్యతను కాపాడాలి. ప్రజా సంపదను, సహజ వనరులను స్వదేశీ విదేశీ దోపిడీదారులకు దోచిపెట్టకుండా ప్రతిఘటించాలి. మన దేశాన్ని రక్షించాలి. ప్రత్యామ్నాయంగా విధానాలను ప్రచారం చేస్తూ కార్మిక, రైతు, వ్యవసాయ కూలీల కుటుంబాలను కలుసుకోవాలి. పని ప్రదేశాల్లో, నివాస ప్రాంతాల్లో వారి కుటుంబ సభ్యులతో కలిసి విస్తృతంగా కరపత్రాల పంపిణీ చేయాలని, నయా ఉదారవాద విధానాలను వినాశకర ప్రభావం గురించి ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ యొక్క మత విభజన కుతంత్రాలను కార్మిక వర్గంలో ఎండగట్టాలి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించేందుకు శ్రామిక ప్రజలను సమాయత్తం చేయాలని, ఈ పరిస్థితుల్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను, మతతత్వ ధోరణులకు నిరసనగా ఫిబ్రవరి పదహారున జరుగుతున్న దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్లో రైతులకు, వ్యవసాయ కార్మికులకు లక్షలాదిగా పాల్గొనాలని కోరుతున్నామని joint platform of trades union I N T U C, C I T U, I F T U, B R T U, T N T U C, A I T U C, C C C G W, aidef, banks, banks, insurance, Samyukta Kisan Morcha ఈ సంఘాలు అన్ని డిమాండ్లు చేశాయి. అంటే వీళ్ళు ఈ పదహారవ తేదీన చేస్తున్నటువంటి సమ్మె యొక్క విధి విధానం ఇదన్నమాట. అయితే వీళ్ళు కొన్ని రైతులు ఏదైతే రైతు కిసాన్ మోర్చా అని చెప్పేసి కానీ ఈ యొక్క all platform of trade unions joint ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు కొన్ని ప్రధాన డిమాండ్లు అని చెప్తా ఉన్నారు. ఆ డిమాండ్లు ఏంటి మరి? వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్య వేదికగా దేశవ్యాప్తంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు మరియు పెన్షన్ పదివేలు అందరికీ చెల్లించాలనేది మొదటి డిమాండ్గా చెప్పారు. రెండవ డిమాండ్ ఏంటి? నాలుగు లేబర్ కోడ్స్ను మరియు విద్యుత్ సవరణ బిల్లును రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలి. ఇక మూడవ డిమాండ్, రాష్ట్రంలో కాలపరిమితి ముగిసిన అన్ని షెడ్యూల్ పరిశ్రమలకు వెంటనే కనీస వేతన జీవోలు ప్రకటించి అమలు చేయాలి. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేసిన ఐదు కనీస వేతనాల జీవోలను గెజిట్ చేసి అమలు చేయాలి. ఇక నాలుగవది, అందరికీ ఉద్యోగ భద్రత కల్పించి హామీ ఇవ్వాలి. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ను విస్తరించి రోజుకి రెండు వందలకు పెంచాలి మరియు రోజుకు ఆరు వందల కనీస వేతనం ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న బకాయిల వేతనాలు చెల్లించాలి. జాతీయ పట్టణ ఉపాధి హామీ చట్టం చేయాలి. ఐదు గ్యారంటీలతో కూడిన సేకరణతో పాటు అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పించి ఏసీ టూ ఫిఫ్టీ పర్సెంట్ ఉండేలాగా ఇచ్చి చట్టబద్ధత కల్పించాలి. ఇక ఆరవది, పేద మరియు మధ్యతరగతి రైతులకు కేంద్ర ప్రభుత్వం ఒకేసారి రుణమాఫీ చేయాలి మరియు అరవై ఏండ్లు పైబడిన వారి అందరికీ పెన్షన్ చెల్లించాలి. ఏడవ డిమాండ్, ప్రభుత్వ రంగ సంస్థల వాటాలు అమ్మడం, ప్రైవేటు పరం చేయడం ఆపాలి. ఎనిమిదవ డిమాండ్, నేషనల్ మానిటైజేషన్ ఫ్లైడ్ అండ్ పాలసీని రద్దు చేయాలి. తొమ్మిదవ డిమాండ్, కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీలను భర్తీ చేయాలి. పదవ డిమాండ్, ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో లేని అసంఘటిత కార్మికులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు నెలకు జీవన భృతి చెల్లించాలి. పదకొండవ డిమాండ్, అసంఘటిత రంగ కార్మికుల యూనివర్సల్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ను ప్రవేశపెట్టాలి. పన్నెండవ డిమాండ్, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, I K P, field assistant, Kasturba, N R H M లాంటి స్కీమ్ వర్కర్లకు చట్టపరమైన కనీస వేతనాలు చెల్లించి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. పదమూడవ డిమాండ్, ధరల పెరుగుదలను అరికట్టాలి. ఆహార వస్తువులను మరియు నిత్యావసర వస్తువులను జీఎస్టీని ఉపసంహరించాలి. పెట్రోల్, డీజిల్, కిరోసిన్, వంట గ్యాసు కేంద్ర ఎక్సైజ్ సుంకాన్ని గణనీయంగా తగ్గించాలి. పద్నాలుగవ డిమాండ్, ప్రజా పంపిణీ వ్యవస్థపై విస్తరింపచేయాలి. ముఖ్యమైన వస్తువుల్ని చేర్చి దాని పరిధిని విస్తరించాలి. పదిహేనవ డిమాండ్, అటవీ హక్కుల చట్టంను కఠినంగా అమలు చేయాలి. అటవీ మరియు మైనింగ్ చట్టాలకు సవరణలు మరియు నిబంధనలు ఉపసంహరించాలి. పదహారవ డిమాండ్, అట్టడుగు వర్గాలపై అణచివేతను అరికట్టాలి. సామాజిక న్యాయాన్ని కాపాడాలి. పదిహేడవ డిమాండ్, ప్రజా ఉద్యమకారులపై నిర్బంధాన్ని ఆపాలి, కేసులను ఎత్తివేయాలి. పద్దెనిమిదవ డిమాండ్, సార్వత్రిక నాణ్యమైన ఆరోగ్య విద్యను అందించడం, జాతీయ విద్యా విధానంను రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలి. ఇవి యూనియన్ డిమాండ్స్. రాష్ట్ర యూనియన్లు, స్థానిక యూనియన్లు తమ నిర్దిష్ట సమస్యలను జోడించి ఈ యొక్క సమ్మెకు నోటీసులు ఇవ్వాలని వారు నిర్ణయించుకున్నారు. ఇది ఫిబ్రవరి పదహారవ తేదీకిన మొత్తం జరగబోయేటువంటి సమ్మెకు సంబంధించినటువంటి వివరణ.